Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా స్మాల్ వ్లాగ్ అండి ఇది, వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్. ఇంకా ఫ్రైడే రోజు అయితే పొద్దున్నే రెడీ అయిపోయి మా దగ్గర అయితే వంచనగిరి దగ్గర కోటగండి ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందండి, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా బాబు కడుపులో ఉన్నప్పుడైతే హన్మకొండ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు వెళ్ళే దారిలో ఎప్పటికీ మొక్కుకొని వెళ్ళేదాన్నండి. ఇంకా బాబు పుట్టాలని ఎవరికైనా ఉంటుంది కదండి, ఫస్ట్ పాప పుట్టాకైతే నెక్స్ట్ బాబు పుట్టాలని. ఇంకా నేనైతే ఆ దేవుడి దగ్గర మొక్కుకొని వెళ్ళేదాన్నండి బాబు పుట్టాలనేసి. ఇంకా డెలివరీకి వెళ్ళే రోజు కూడా ఇంకా సేఫ్గా డెలివరీ జరిగి ఇంటికైతే హ్యాపీగా తిరిగి రావాలనేసి మొక్కుకొని అయితే వెళ్ళానండి. అక్కడ దిగలే కానీ కార్లో ఉండే ఇంకా మొక్కుకున్నాను. అక్కడైతే చాలామంది ఇంకా మొక్కులు మొక్కుకుంటారట అండి. అంటే కోరిక నెరవేరితే మాత్రం అమ్మవారికి చీర గాజులు అలా ఇస్తారంట. ఆ విషయం నాకు తెలియదు కానీ ఇంకా నార్మల్గా నేనైతే మొక్కుకునేదాన్ని. మా పాప డెలివరీ అయ్యాకైతే పాపకి జాండీస్ అలా అయ్యి టెన్ ట్వెల్వ్ డేస్ దాకా హాస్పిటల్లోనే ఉన్నామండి. ఇంకా సేమ్ బాబుకు కూడా వర్షాకాలం మళ్ళీ సేమ్ సీజను అలానే జాండీస్ ఏమన్నా అయ్యి హాస్పిటల్లోనే ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుందేమో అనేసి భయమేసింది. ఇంకా తొందరగా సేఫ్గా అయితే ఇంటికి రావాలనేసి మొక్కుకొని అయితే వెళ్ళానండి. ఇక్కడ చూడండి, ఇక్కడికైతే వెళ్ళాము. వెళ్ళగానే ఫస్ట్ అయితే ఇంకా చుట్టూ గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేసేసి తర్వాత అయితే మా హస్బెండ్ ఇక్కడ టెంకాయ కొడుతున్నారండి. టెంకాయ కొట్టాకైతే ఇంకా దర్శనానికి వెళ్ళాము. అమ్మగారు అయితే చాలా కలగా ఉంటారండి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూస్తేనే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంక ఇక్కడ మీకు ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. నాకైతే ప్రెగ్నెన్సీ మ్యారేజ్ అయ్యాకైతే ఫైవ్ ఇయర్స్కి వచ్చిందండి. ఇంకా ఆ ఫోర్ ఇయర్స్ అయితే ఫుల్గా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఫోర్ ఇయర్స్ అంటే ఫస్ట్ వన్ ఇయర్ అయితే అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదండి. నెక్స్ట్ త్రీ ఇయర్స్ అయితే ఫుల్గా స్ట్రగుల్స్ ఫేస్ చేశాము. ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ అడగడమే అండి, ఇంకా గుడ్ న్యూస్ లేదా, ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టు అయితే ప్రతి ఒక్కరు అడిగేవారు. ఇంకా హాస్పిటల్స్ కూడా వెళ్ళామండి. హాస్పిటల్లో చూపించుకున్నాము. హాస్పిటల్లో రెగ్యులర్గా అంటే లాక్డౌన్ తర్వాత అయితే ఇంకా కరెక్ట్గా హాస్పిటల్కి వెళ్దామనేసి వెళ్ళామండి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాకైతే నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అండి ఇదైతే. వెళ్ళి ఇంకా అక్కడైతే డాక్టర్కి చూపించుకుంటే డాక్టర్ అయితే నెక్స్ట్ మంత్ రండమ్మా, ఇప్పుడైతే పీరియడ్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇస్తున్నాను అనేసి చెప్పారండి. ఇంకా హాస్పిటల్లో చూపించుకునే కంటే ముందే మేము వేములవాడకైతే వెళ్ళొచ్చామండి. ఇంకా వేములవాడకైతే ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్నాం కానీ అస్సలు వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్ ఏమో దేవుడు ఈ భక్తి అంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపేవాడు కాదు. నాకేమో వెళ్ళాలని ఉండే, ఇంకెప్పుడు వెళ్ళలేదండి. ఇంకా తర్వాత ఇల్లు కట్టుకున్నాకైతే ఫస్ట్ ఇంకా బద్దిపోచమ్మ అలా చేసుకుంటాం కదా, చేసుకున్నాకైతే ఫస్ట్ టైం ఇంకా వేములవాడకి వెళ్ళొచ్చాము. ఇంకా వెళ్ళొచ్చాకైతే హాస్పిటల్కి వెళ్ళామండి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అయితే ఇంకా నెక్స్ట్ మంత్ రమ్మని మెడిసిన్ రాసిచ్చారు. ఆ మెడిసిన్ వేసుకున్నా కానీ నాకైతే పీరియడ్స్ రాలేదండి. ఇంకా పీరియడ్స్ మిస్ అయ్యాయి. ఇంకా మిస్ అయ్యాకైతే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా అలానే వెయిట్ చేసాం మేము. ఇంకా డాక్టర్ రమ్మన్నప్పుడు ఎందుకు ఇలా అవుతుందో ఏమో అనేసి ఇంకా హాస్పిటల్ వాళ్ళకైతే కాల్ చేసామండి. కాల్ చేస్తే వాళ్ళైతే నెక్స్ట్ డే హాస్పిటల్కి అయితే రమ్మన్నారు. సరే ఓకే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నానండి. ఇంకా అంతలోనే మళ్ళీ హాస్పిటల్ వాళ్ళు ఈవినింగ్ కాల్ చేసి ఎందుకైనా మంచిగా ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకో అమ్మా అని చెప్పారు. ఇంకా నేనైతే అస్సలు నాకు హోప్సే లేవండి. ఎందుకంటే చాలాసార్లు ఇలా చేసుకున్నాను కానీ ఎప్పుడు చేసుకున్నా నెగిటివే వచ్చేది. ఇంకా సరే అని చేసుకుందాం అనేసి నెక్స్ట్ డే మార్నింగ్ టెస్ట్ అయితే చేసుకున్నామండి. ఇంకా పాజిటివ్ వచ్చింది. రాగానే ఇంకా ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయిపోయామండి మేమైతే. అసలు షాక్ అయ్యాను ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెంటనే హాస్పిటల్ వాళ్ళకి కాల్ చేస్తే అదైతే మనకి టెస్ట్ ఉంటుంది కదా, వాట్సాప్ పెట్టమన్నారండి. వాళ్ళకైతే వాట్సాప్ పెట్టేశాను. పెట్టాకైతే అది పాజిటివే అమ్మ, ఒక వన్ వీక్ ఆగిరా, ఇప్పుడే పెద్దగా ఏం తెలియదు కదా అనేసి అన్నారు. సరే ఓకేలే అనేసి అయితే ఇంకా మేము కామ్గా ఉండిపోయామండి. ఇంకా అప్పుడైతే అసలు నాకు షాక్ అనిపించింది. ఇంకా తర్వాత అయితే వన్ వీక్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళామండి. ఇట్లా మీరు పీరియడ్స్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇస్తే ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది అనేసి అంటే ఆ డాక్టర్ అన్నారు కదా, మా చేతుల్లో ఏముందమ్మా, మేము డాక్టర్సే, ఇంకా మాకు మించిన దైవం కూడా ఉంటుంది, దేవుడి చేతుల్లో కొన్ని ఉంటాయి, మేము ఎంత చేసినా ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకే చేస్తాము, ఫైవ్ పర్సెంట్ దేవుడి దయ కూడా ఉండాలి కదా అనేసి అన్నారు. ఇంకా డాక్టర్స్ కూడా దేవుడి గురించి చెప్పేసరికి నేనైతే షాక్ అయ్యానండి. అంటే మాకు వేములవాడలో మొక్కు ఎప్పుడో ఉండేనండి. ఇంకా మా హస్బెండ్కి అయితే మా అత్తమ్మ ఉన్నప్పుడు మొక్కుకున్న మొక్కటండి. ఇంకా అది తనకు లాక్డౌన్లో గుర్తొచ్చింది. లాక్డౌన్ తర్వాత అయితే వేములవాడలో ఆ మొక్కు తీర్చుకున్నామండి. ఆ మొక్కు తీర్చుకున్నాక నెక్స్ట్ మంతే నేనైతే కన్సీవ్ అయ్యాను. అప్పటి నుండి అయితే మా హస్బెండ్ ఇప్పటి వరకు కూడా దేవుణ్ణి ఫుల్గా నమ్ముతారండి. ఇంకా నెక్స్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాకైతే అందరూ పాపే పుడుతుంది కావచ్చు నెక్స్ట్ టైం అనేసి అన్నారు. కానీ మా ఆయన మాత్రం దేవుడి మీద ఘోరంగా హోప్స్ పెట్టుకొని ఉండేనండి. దేవుడు నాకు అసలు అన్యాయం చేయడు అంటే, అన్యాయం అంటే I mean మాకు కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి, ఇద్దరు అమ్మాయిలను అయితే అస్సలే ఇవ్వడు, ఒక పాప ఒక బాబునైతే ఇస్తాడు అనేసి గట్టిగా నమ్మాడండి. ఇంకా నమ్మినట్టే మాకైతే మా బాబు వచ్చాడండి. ఇంకా అప్పటి నుండి మేమైతే దేవుణ్ణి బాగా నమ్ముతామండి. సో ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళండి, హాస్పిటల్స్కి కూడా. అలాగే కొంచెం దేవుణ్ణి కూడా నమ్మండి. ఇంకా దేవుడి మొక్కులు అలా ఏమన్నా పెండింగ్ ఉన్నా కానీ ఇంకా చూసుకోండి మీరైతే. ఇదైతే నేను చాలామందికి చెప్పాలనుకుంటానండి. కానీ ఇంకా మనం ఎవరైనా అడిగితేనే కదా చెప్పేది, ఇంకా అడగకుండా చెప్తే కూడా ఫీల్ అవుతారు కదా. అంటే నా లైఫ్లో కూడా నాకు జరిగింది కదా. ఇంకా మనకు ఎవరైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రెగ్నెన్సీ గురించి ఈ హాస్పిటల్లో చూయించుకోపోయావా, ఆ హాస్పిటల్లో చూయించుకోపోయావా, హాస్పిటల్కి వెళ్ళకపోయావా అనేసి ఇట్లా సలహాలు ఇస్తూ ఉండేవారండి. ఇంకా ఆ టైంలో చాలా బాధేసేది, ఎందుకు వీళ్ళు అట్లా అంటున్నారు అనేసి. ఇంకా ఎవరికి కానీ మనం అడగకుండా డైరెక్ట్ అట్లా మొహం మీద చెప్పేయొద్దండి, అది కరెక్ట్ పద్ధతి కాదు. ఒకవేళ వాళ్ళకై వాళ్ళు అడిగి మన దగ్గర సలహా అడిగితే మాత్రం తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది, ఇంకా వాళ్ళకు ప్రెగ్నెన్సీ రావాలనే ఉంటుంది కదా. వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉంటారు, బాధలో ఉన్న వాళ్ళని మళ్ళీ మనం ఇంకా వాళ్ళ పుండుపై ఇంకా కారం జల్లి బాధ పెట్టినట్టు మాత్రం అలా మాటలు అనొద్దండి ఎవరికి కానీ. నవ్వేడేస్ ఈ ప్రెగ్నెన్సీ ఇంకా అంటే మామూలుగా ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి కామన్ ఎవరికైనా. సో అందుకనేసి ఎవ్వరి మనసును నొప్పించొద్దండి. ఇంకా వీలైతే వాళ్ళకు ఓదార్పునిచ్చేటట్టు మాట్లాడండి, కానీ ఇంకా సూటిపోటి మాటలు అన్నీ అనకండి. సో ఈ టాపిక్ అయితే ఎక్కడి నుండో ఎక్కడి వరకు వెళ్ళిపోయిందండి. ఇంకా దేవుడిని కూడా కొంచెం నమ్మండి అని నేనైతే చెప్తున్నాను ఈ వీడియోలో అయితే. సో ఇంక ఇక్కడ అక్కడ నుండి అయితే వచ్చామండి. ఇంక అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి అయితే వచ్చి రాగానే బాబుని పడుకోబెట్టాను. ఇంకా పాప ఏమో ఆడుకోవడానికి వెళ్ళింది. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా చికెన్ అయితే పలావ్ చేద్దామనేసి వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నానండి ఇక్కడైతే. ఇంక ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ కూడా చెప్పాలండి. ఇంకా లాక్డౌన్ తర్వాత హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా. సో ఇంకా అప్పుడు కరోనా వేవ్ అయితే బాగుండేనండి. కానీ నేను హాస్పిటల్కి వెళ్ళాక అయితే డాక్టర్ పీరియడ్స్ రావడానికని మెడిసిన్ ఇచ్చారని చెప్పాను కదా. ఇంటికి వచ్చాక అయితే ఇంకా పీరియడ్స్ మిస్ అయ్యాయి, అలానే ఫీవర్ లాగా వస్తుందండి. అస్సలు ఓపిక ఉండట్లేదు, చేతన అవ్వట్లేదు. ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయానండి. అంటే డాక్టర్సే పీరియడ్స్ వస్తాయని చెప్పారు కదా, సో ఇంకా ప్రెగ్నెన్సీ గురించి అయితే హోప్స్ లేవు, కానీ నాకైతే కరోనా వచ్చిందేమో అనేసి అనుకున్నానండి. ఇంకా కరోనా వచ్చిందని ఫుల్గా ఫ్రూట్స్ ఇంకా చికెన్ అలా బాగా తింటున్నానండి. ఇంకా అందులో పపాయ కూడా తిన్నానండి ఒక టూ త్రీ వరకు అయితే. అంటే నాకు తెలియదు కదా అప్పుడైతే. మళ్ళీ అందులో పీరియడ్స్ రావాలనేసి ఇంకా బెల్లం, నువ్వులు, పపాయ అలా ఏది పడితే అదైతే తినేసానండి. సో తర్వాత అయితే ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చాక వన్స్ ఫుల్గా భయం వేసిందండి. ఇంకా అవన్నీ తిన్నాను కదా, పపాయ అలా ఏమన్నా అవుతుందేమో ఏమన్నా అవుతుందేమో అనేసి అయితే ఫుల్గా భయపడ్డాను. ఇంకా తర్వాత డాక్టర్ని అడిగితే మాత్రం ఏం అవ్వలేదులే అమ్మ, బాగానే ఉందంతా అనేసి చెప్పారండి. ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను తర్వాత అయితే. సో ఇంక ఇక్కడైతే చికెన్ పలావ్ చేస్తున్నాను. దానికోసం అయితే ఎండుమిర్చీలు ఉంటాయి కదండి, అవి అయితే వేడి నీళ్ళలో వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకొని ఇంకా వాటిని అయితే మిక్సీ పట్టి పలావ్లో వేసుకుంటే మాత్రం టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ ఇంతకుముందు ఒకసారి అయితే షేర్ చేశాను. సో ఇంకా ఈరోజు అయితే వ్లాగ్ ఎక్కువగా ఏం షూట్ చేయలేదండి. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చాం కదా, ఇంకా పొద్దున్నే లేచి వెళ్ళొచ్చేసరికి కొంచెం టైర్డ్ అయిపోయాము. ఇంకా ఈ పలావ్ చేశాక అయితే తిని రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా నేను ఈ పలావ్ చేస్తుంటే మా హస్బెండ్ అయితే మా బాబుని ఎత్తుకొని ఉన్నారండి. ఇంకా తను ఒకటే ఏడుపు కిచెన్లోకి వస్తాననేసి, నేనేమో ఈ ఎండుమిర్చి ఇవి ఉంటాయి కదా, ఇవి పడుతున్నాను కదా మిక్సీ, కారం మళ్ళీ ముట్టుకుంటే ఏడుస్తాడేమో అనేసి రానివ్వలేదండి.
సో ఇంకా మా హస్బెండ్ బాబుని చూసుకుంటే ఇదైతే నేను కంప్లీట్ చేసేసాను. ఇంకా ఈ వీడియో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇక్కడ చికెన్ పలావ్ అయితే సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. సో ఇంకా ఆ వీడియో ఎవరికైనా కావాలంటే వెళ్ళి చూడండి, టేస్ట్ బాగుంటుంది.